మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాట్లు చేసిన పలాస మున్సిపాలిటీ ప్రతి ఒక్క అధికారులకు, వేదికను అలంకరించిన పలాస మున్సిపాలిటీ, ఈ రోజు ఈ మీటింగ్ ఎందుకు పెట్టాం, పలాస మున్సిపాలిటీకి ఈ 100 రోజుల్లో మేము చేసింది ఏంటి, మీ దగ్గర నుంచి వస్తున్న ఇబ్బందులకి మేము వచ్చే రోజుల్లో చేయబోతుంది ఏంటి మీ దగ్గర చెప్పి సెలవు తీసుకుంటాను. ముఖ్యంగా పలాస మున్సిపాలిటీకి ప్రధానంగా 31 వార్డుల్లో అందరూ ఈరోజు ఫేస్ చేస్తున్న సమస్యలు 4. ఒకటి, రోజువారీ మంచినీరు. 2, సరైన రోడ్లు లేవు. 3, డ్రైనేజ్ సమస్య. ఉన్న డ్రైనేజీలు కూడా గత 5 సంవత్సరాలుగా శుభ్రం చేయకుండా వదిలివేయడం వల్ల అనేక రకాల ఇబ్బందులు. వీధి లైట్లు. ఈ 4 సమస్యల మీద రాగానే పెద్దలతో చర్చించడం జరిగింది. ముందుగా పలాస మున్సిపాలిటీకి ఒక 42 లక్షలు ఫండ్ తీసుకొచ్చి డ్రైనేజీని క్లీన్ చేసే పని మొదలు పెట్టాము. అయితే గత నెల రోజులుగా అధికారులు మారుతున్నారు, ట్రాన్స్ఫర్ అవడం వల్ల అది ఇంకా పూర్తిగా అవ్వలేదని మున్సిపాలిటీలో వివిధ వార్డుల్లో తిరిగినప్పుడు అర్థమైంది. ఈ రోజు రేపటి లోపల మొత్తం అధికారులు ట్రాన్స్ఫర్ పూర్తయి ఒక కొత్త సిస్టమ్ రాబోతుంది. ఖచ్చితంగా అభివృద్ధికి అండగా నిలిచే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పెద్దలు 31 వార్డుల ఇన్ఛార్జీలతో కలిసి శానిటేషన్ కంటిన్యూ చేస్తూ, అలాగే వీధి దీపాల మీద మొదటి దృష్టి పెట్టి, ఇక రోడ్లు మరియు మంచినీటి సమస్య. రోడ్లకి నిధులు వస్తున్నాయి. అన్ని ఒక్కసారే చేసేస్తాను, అద్భుతం చేస్తానని చెప్పట్లేదు, కానీ ఒక ఆడపిల్లగా నా మీద నమ్మకంతో అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు పలాస మున్సిపాలిటీకి శిరీషమ్మ వచ్చాక చాలా బాగుంది అనిపించుకునేలా మీ అందరికీ ఇక్కడున్న పెద్దలందరి సహకారంతో పనిచేస్తానని చెబుతూ, ఇక మంచినీటి సమస్య, ఇప్పటికే మంచినీటి సమస్య అంటున్నాం కానీ ఆ నీటి సమస్య ఎలాగా తీర్చాలన్న దాని మీద 2-3 సార్లు కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఇక్కడ పెద్దలందరితోని. మన పలాస మున్సిపాలిటీకి ఒకప్పుడు ఎన్ని బావిలు ఉండేవో నాకు తెలియదు, కానీ ప్రస్తుతం 3 బావులు మాత్రమే ఉన్నాయి మంచినీటి సప్లై చేసే బావులు. అందులో 2 మాత్రమే పనిచేస్తున్నాయి. ఆ 2 బావుల నుంచి నీటిని తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఉద్దానం ప్రాజెక్ట్ నుంచి వాళ్ళకి మనం డబ్బులు కట్టి మున్సిపాలిటీలో ఉన్న 60-65 వేల మందికి రోజుకి 8 MLD water మనం తీసుకోగలిగితే, రోజు కాకపోయినా కనీసం రోజు విడిచి రోజు మనం మంచినీరు ఇచ్చే ప్రాతిపదిక మీద అధికారులతో మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా వీటి మీద మొదటి దృష్టి పెట్టి, మా మొదటి ప్రాధాన్యత మహిళలకి మంచినీరు లేకపోతే ఎంత ఇబ్బందో ఒక అమ్మాయిగా నాకు తెలుసు కాబట్టి ఈ శానిటేషన్ వర్క్ తో పాటు మంచినీటి మీద మొదటి ప్రాధాన్యత చేసి తొందరలోనే, అతి తొందరలోనే ఆ సమస్యకి ఒక పరిష్కారం పెద్దలందరి సహకారంతో చూపిస్తానని మీకు మాటిస్తున్నాను. ఇక మనందరికీ తెలిసిన సమస్య, కొంతమంది మాత్రమే మాట్లాడిన సమస్య, గత 5 సంవత్సరాల్లో పలాసలో భూ కబ్జాలు. ఈరోజు పేదవాడికి ఒక సెంటు భూమి ఇవ్వడానికి కూడా లేకుండా డ్రైన్లు, కాలువలు, చెరువులు కూడా కప్పెట్టి పంది కొక్కుల్లా దోచుకొని తిన్నారు 5 సంవత్సరాలు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కటి కూడా స్ట్రిక్ట్ ఆఫీసర్స్ నే తీసుకొని వచ్చి ప్రతి ఒక్క అక్రమాలని బయట పెట్టి నిజాయితీగా మాకు సహకరించే పత్రికా మిత్రుల ద్వారానే వాళ్ళందరికీ ప్రజలకి తెలియజేస్తానని, ప్రతి ఒక్క పేదవాడికి ఈ హుద్హుద్ టిడ్కోతో పాటు పలాసలో ఇల్లు లేని వాళ్ళనే వాళ్ళు లేకుండా ఉన్న స్థలాలు, దోచుకున్న స్థలాలు వాళ్ళకి ఇచ్చేలాగా మీకు మాట ఇస్తున్నాను. ఇక 100 రోజుల పాలన, 100 రోజుల్లో మేము అద్భుతాలు చేశాము అనటం లేదు, కానీ 100 రోజుల్లో ఏ ప్రభుత్వం చేయలేని పని మేము చేసి చూపించగలిగాం. 7,000 పంచను ఎక్కడి నుంచి ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడిన వాళ్ళకి నోరు మూతపడేలాగా జూలై మొదటి వారం మొదటి రోజే మొదటి తారీఖునే మధ్యాహ్నం లోపల ప్రతి ఇంటికి 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆగస్టు నెల నుండి 4,000 రూపాయలు ఇవ్వడంతో పాటు వికలాంగులకి అడగకుండానే 3,000 నుంచి 6,000 రూపాయల పెన్షన్, పూర్తిగా మంచానికే పరిమితమైన వికలాంగులకి 15,000 రూపాయల పెన్షన్ ఇప్పటికే అందిస్తున్నాం. కారణం లేకుండా పేదవాడికి 5 రూపాయలు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ నిర్దాక్షిణ్యంగా తీసేసి పేదవాడికి అన్నం లేకుండా చేసిన ఆ పార్టీకి చెప్పుతో కొట్టినట్టు అదే అన్నా క్యాంటీన్ అదే 5 రూపాయలకి పలాస మున్సిపాలిటీలో 100 రోజుల లోపలే అందించాం. శానిటేషన్ మీద మా పని మేము మొదలు పెట్టాం. ఇదే విధంగా 5 సంవత్సరాలు పలాసాలంటే నిత్యం పోలీస్ గొడవలు, జేసీబీలతో ఇల్లులు పగలు కొట్టడాలు, 144 సెక్షన్ పెట్టి ఎవరు వీధిలోకి రాకూడదు అనడాలు, అలాంటివేమీ లేకుండా పలాసాని ప్రశాంతంగా ఉంచేలా చర్యలు తీసుకుంటున్నాను. రైతులు 5 సంవత్సరాలుగా మంత్రిని మంత్రిని అని శంకలు గుద్దుకున్న వాళ్ళు వైసీపీ వాళ్ళు ఈ రోజు ఇక్కడ కొండలు గుట్టలు మాయమవడం తప్పితే ఒక్క రైతుకి మంత్రిగా ఉంటూ 5 సంవత్సరాల్లో కనీసం చుక్క వంశధార నీళ్ళు తీసుకురాకపోయారు. ఈరోజు అదే అధికారులతో ఒక మామూలు ఎమ్మెల్యేగానే సహకరించిన అందరి పెద్దలతో కలిసి నెల రోజుల లోపల రైతుకి మంచినీరు అందించి మాకు మేము తృప్తిగా ఉన్నాం. మనకు అన్నం పెట్టే రైతుకి.